హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కరకరలాడే రిబ్బన్ పకోడీ రెసిపీ చూపిస్తాను. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఏ మాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ ప్లేట్ తీసుకుని అందులోకి ఇలాంటిది ఒక స్ట్రైనర్లోకి 2 కప్పుల వరకు శనగపిండి వేసుకొని జల్లించుకోవాలి. మనకి జల్లించుకోవడం వల్ల ఏదైనా నలకలు ఉన్నా వచ్చేస్తాయి. అదేవిధంగా పిండి కూడా మనకి చాలా బాగుంటుంది ఇలా జల్లించుకోవడం వల్ల. ఇలా నేను ఫస్ట్ ఒక కప్పు వేసుకొని జల్లించుకుంటున్నాను. తర్వాత రెండో కప్పు వేసి జల్లించాను. నెక్స్ట్ హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసుకొని జల్లించుకోవాలి. ఇలా ఇవన్నీ వేసాక రుచికి సరిపడా సాల్టు, 2 టేబుల్ స్పూన్ వరకు వేడి ఆయిల్ వేసుకుని ఇలా గరిటెతో ఫస్ట్ కలుపుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం గరిటెతో కలిపినాక చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్న ఆయిల్ పిండికి బాగా పట్టేటట్టుగా ఇలా రబ్ చేసుకుంటూ చేత్తో కలుపుకొని తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుని పిండిని కలుపుకోవాలి. మరి గట్టిగా ఉన్న మనకి అంత గుల్లగా రావండి, కొంచెం లూజ్గానే ఉండాలి పిండి. అప్పుడే మనకి క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకున్నాక జంతికల గొట్టం తీసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక లైన్ ఉన్న ప్లేట్ సెట్ చేసేసుకొని మనం కలుపుకున్న పిండిని ఇందులోకి ఫిల్ చేసేసుకోవాలి. ఈ జంతికల గొట్టం అయితే చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఎన్ని అయినా మనము అవలీలగా చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇలా సెట్ చేసేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మీడియం హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే టర్న్ చేయకుండా కొద్దిసేపు కాగాక టర్న్ చేసుకోవాలి.
ఇలా నురగ రావడం ఆగిపోతూనే తీసేసుకోవచ్చు. అంతే అండి, మనకి చాలా సింపుల్గా ఈజీగా రిబ్బన్ పకోడీ రెడీ అయిపోయింది. ఎన్ని రోజులున్నా నిల్వ ఉంటుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి. అంత క్రిస్పీగా అంత టేస్టీగా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.